సరిగ్గా ఇలాంటి సమయంలో పోసాని కృష్ణమురళి అరెస్టు వార్త రావటం అన్నది కొంచెం అనూహ్యంగా ఉంది బయటి వాళ్ళకు. లోపల ఉన్న వాళ్ళకు తెలుసు ఆ సంగతి. ఆయన వివిధ చాలా చోట్ల ఆయన మీద కేసులు నమోదయ్యాయి. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో, కడప జిల్లాలో చాలాసార్లు మాట్లాడారు. ఆయన చాలా తీవ్రంగా మాట్లాడారు, దూషించారు. ఆయన చాలా ఆవేశానికి గురైపోతాడు, మనం చూస్తాం కదా, ఇష్ట ప్రకారం మాట్లాడతారు. ఇంకోటి ఏంటంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా, అంటే గత నవంబర్ నెలలో కూడా ఆయన తీవ్రంగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం అధినేతగా ఆయన కానీ, జనసేనని పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, ఈయన రామోజీరావు, TV5 Naidu, ఇలా చాలామంది మీద దాదాపు హద్దు అదుపు లేని కోపంతో మాట్లాడటం, దూషించటం, తన మీద కూడా తను ఒక విధంగా వాటి మీద నేను అప్పట్లోనే తీవ్రంగా నా ఆక్షేపణ, నా అభ్యంతరం తెలిపాను. ఎప్పుడు కూడా ఆ శైలిని ఆమోదించలేదు. రాజకీయ విమర్శలు చేయొచ్చు, కానీ ప్రతి దానికి రెచ్చిపోయి ఒకటే విధంగా మాట్లాడటము, ఏవేవో సవాళ్ళు చేయటము, ఆఖరికి వైసీపీ వాడు కూడా సమర్థించుకోలేని కొన్ని ప్రస్తావనలు కూడా ఆయన చేస్తుండేవాడు.